మాట ప్రకారం వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచాలి. వృద్ధులు, వితంతులతో పాటు చేయూత పెన్షన్లు అందరికీ నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలి. కానీ రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు దాదాపు యాభై ఐదు లక్షల మందికి పెన్షన్లు పెంచుతామని, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని మాటిచ్చి ఓట్లు దండుకొని గద్దెనెక్కాడు. కానీ ఇరవై ఒక్క నెలలు గడిచిపోతుంది ఆయన పాలన, ఆయన పెన్షన్ పెంచట్లేదు, కొత్త పెన్షన్ మంజూరు చేయట్లేదు. ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి గారి సర్కారు వైఫల్యమే కాదు, ఈ వర్గాలకు చేసిన మోసం, ద్రోహం అనే విషయం గుర్తు చేస్తున్నాం. అయినప్పటికీ ఇరవై ఒక్క నెలలుగా పెన్షన్ పెంచకుండా, కొత్త పెన్షన్ ఇవ్వకుండా రేవంత్ రెడ్డి గారు సర్కారు పాలన చేస్తుంటే ప్రశ్నించాల్సిన ప్రతిపక్షం ఇవాళ అసెంబ్లీకి పోకుండా, ప్రజల్లోకి రాకుండా గదిలో పడుకునే పరిస్థితి ఇవాళ ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ప్రతిపక్ష పాత్ర పోషించలేని పరిస్థితిలో ఆయన గదిలో పడుకుంటున్నారు. ఈ పరిస్థితిలోనే కొత్త పెన్షన్ ఇవ్వాల్సిందే, ఇప్పటికే ఇస్తున్న పెన్షన్ పెంచాల్సిందే. ఈ విషయంలో ప్రభుత్వంతో తేల్చుకోవడం కోసమే మరో పోరాటం సిద్ధం చేసే నేపథ్యంలోనే తెలంగాణ మొత్తం సుడిగాల్లాగా పర్యటన జరుగుతుంది. ఆ కోణంలోనే ఈ నెల ఎనిమిదో తారీఖు నాడు, అంటే రేపు లేదు ఎల్లుండే ముప్పై మూడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నాలు నిర్వహించబోతున్నాం. అదే సమయంలో ఈ నెల పన్నెండు తారీఖు నాడు తెలంగాణలో ఉండబడే అన్ని ఎంఆర్ఓ కార్యాలయం ముందు కూడా మహాధర్నాలు జరగబోతున్నాయి. అయినా పెన్షన్ పెంచకుండా మోసం చేయాలని చూస్తే విజయవాడ హైదరాబాద్ రహదారిని ఈ నెల ఇరవై తారీఖు నాడు మొత్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు దాన్ని దిగ్బంధం చేస్తాం, తాడోపేట చేసుకునే ప్రయత్నం చేస్తాం. అయినప్పటికీ కూడా రాకపోతే ఈ ఉద్యమాన్ని క్షేత్రస్థాయికి విస్తరించడంలో భాగంగా అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు మహాదీక్షలు కొనసాగిస్తాం. ఇరవై ఏడో తారీఖు నాడు ప్రతి గ్రామం పక్కనే ఉండబడే రహదారుల మీద ఖచ్చితంగా రాస్తారోకో కొనసాగిస్తాం. తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్కు వచ్చే అన్ని జిల్లాల రహదారులను, జిల్లా కేంద్రాలకు గ్రామ మండలం నుంచే రహదారులను, అదే సమయం గ్రామాల నుంచి మండల కేంద్రాల నుంచి రహదారులన్నింటినీ ఒక దిగ్బంధం చేస్తాం. ఏది ఏమైనా పెన్షన్ పెంచేంత వరకు, కొత్త పెన్షన్ మంజూరు చేసేంత వరకు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో తాడు పేడ తెలుసుకునేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తామనే విషయం కూడా స్పష్టం చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
ఇస్తాడు, వందకు వంద శాతం ఉన్న వాళ్ళకు పదిహేను వేల రూపాయలు ఇస్తాడు. ఆ ఇస్తామన్న హామీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టేశాడు. వికలాంగులకు ఆరు వేలు ఇస్తామన్నాడు, వృద్ధులు వికలాంగులకు నాలుగు వేలు ఇస్తామన్నాడు, వందకు వంద శాతం వికలాంగులకు పదిహేను వేలు ఇస్తామన్నాడు. ఆయన అధికారంలోకి వచ్చిండు జూన్ నెలలో.